మండల పరిధిలోని సుండుపల్లె 2 గ్రామ పంచాయతీలోని రాతి చెరువు ఇటీవల కురిసిన వర్షాలకు మొరవ దగ్గర తెగిపోయే స్థితిలో ఉంది. ఈ చెరువు మొరవ తెగిపోతే 3 గ్రామాల వ్యవసాయ పొలాలకు మరియు గ్రామాలలోకి చెరువు నీరు చేరుతుంది అని గ్రామస్తులు అధికారులకు పలుమార్లు తెలియజేశారు. సంబంధిత అధికారుల నుంచి ఏమాత్రం స్పందన కనిపించకపోవడంతో ఆ గ్రామస్తులే విరాళాలు సేకరించి చెరువు కట్టకు మరమ్మతు పనులు నిర్వహించి బాగు చేసుకున్నారు. అన్నమయ్య జిల్లా టిసుండుపల్లి మండలం గత ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా లేదా స్పందన ద్వారా ఫిర్యాదు చేస్తే సత్వరమే అధికారులు సమస్యలు పరిష్కరించేవారని, కూటమి ప్రభుత్వంలో మాలాంటి రైతులు పలుమార్లు అధికారులకు విన్నవించుకున్న మా గోడును పట్టించుకునే నాదులే లేరని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు, సంబంధిత అధికారులు స్పందించి మండలంలో పొంచి ఉన్న ప్రమాదాలపై నిఘా పెట్టి సత్వర చర్యలు చేపట్టాలి అని ప్రజలు కోరుతున్నారు.
మహేష్ గారికి ఫోన్ చేయి.